పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువులు ఎదకు వచ్చిన తర్వాత ఏ జాగ్రత్తలు పాటిస్తే అవి చూడి కట్టే శాతం ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ వీడియో నేను చాలా వరకు ఫీల్డ్ లెవెల్లో కేసులు చేస్తున్న వాటిని బేస్ చేసుకుని చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని, మీకున్న సందేహాలు చాలా వరకు తీరుతాయని అని అనుకుంటున్నాను. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే please like the video, subscribe the channel. Injection వేయించిన తర్వాత పాడి పశువులు చూడి కట్టకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పోషణ లోపం. మనం సరిగా పోషణ అందించకపోయినట్లయితే, విటమిన్స్ లోపం ఉన్నట్లయితే, మినరల్స్ లోపం ఉన్నట్లయితే పాడి పశువులు ఎదకొచ్చినా కూడా చూడి కట్టవు. ఇది ఒక రీజన్. రెండవది, అన్ని పోషణ లోపం లేకుండా మినరల్స్ ఇస్తున్నాము, అలాగే విటమిన్స్ సమృద్ధిగా ఉన్నాయి. ఎదకొచ్చినప్పుడైతే ఖచ్చితంగా మనం ఎద ఇంజెక్షన్ వేసేటప్పుడు క్లైటోరిస్ని కనుక మసాజ్ చేసినట్లయితే చూడి కట్టే హార్మోన్ ఎక్కువగా విడుదలవుతుంది. సో గేదెలు కట్టే శాతం ఎక్కువగా ఉంటుంది. ఎద ఇంజెక్షన్ వేయించిన తర్వాత ఆ టిప్ అనేది క్లైటోరిస్ తగిలినట్లయితే న్యాచురల్ సర్వీస్ యొక్క ఫీలింగ్ వచ్చి గేదెకు ఖచ్చితంగా చూడి కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పాడి పశువులకు ఎదతీగలు అనేది ప్రస్ఫుటంగా కోడిగుడ్డు సొనలాగా ఉండాలి. అలా ఉన్నట్టయితే గర్భాశయంలో ఇన్ఫెక్షన్ నైంటీ పర్సెంట్ లేనట్టు అనుకోవచ్చు. మిగతా టెన్ పర్సెంట్ అనేది లోపల ఉన్న ఫిజియలాజికల్ కండిషన్ బట్టి ఉంటుంది. సో తీగలు అనేది ప్రస్ఫుటంగా కోడిగుడ్డు సొనలో ఉంటే ఖచ్చితంగా చూడి కట్టే శాతం ఎక్కువగా ఉంటుంది. ఒక్క వన్ పర్సెంట్ ఇన్ఫెక్షన్ లోపల ఉన్నా కూడా మనం వేసిన సెమన్ని ఆ చీము అనేది ఖచ్చితంగా చూడి కట్టకుండా చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ కణాలు కూడా లోపలికి వెళ్ళిన తర్వాత చనిపోతాయి. పాడి పశువులలో ఎదకాలాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. ఎద ప్రారంభ దశ, ఎద మధ్యస్థ దశ, ఎద చివరి దశ. ఆవులలో ఎదకాలం ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. గేదెలలో ముప్పై ఆరు గంటలు ఎదలో ఉంటుంది. సో ఆవులు కనుక ఉదయం ఎదకొస్తే సాయంత్రం ఇంజెక్షన్ వేయించాలి. సాయంత్రం ఎదకు వచ్చినట్లయితే మరుసటి రోజు ఎద ఇంజెక్షన్ వేయించాలి. అదే గేదెలలో అయితే ఖచ్చితంగా పద్దెనిమిది గంటలు, పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు గ్యాప్ ఇస్తే ఎద చివరి దశకు చెల్లె వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా రైతులు చివరి దశలోనే ఎద సూది కనుక వేయించినట్లయితే చాలా వరకు ఆవులు కానీ గేదెలు కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదకాలాన్ని ఎలా గుర్తించాలి అనే సందేహం కనుక ఉన్నట్లయితే ఆవులు ఎదలో స్టార్టింగ్లో తీగలు ప్రస్ఫుటంగా వేస్తాయి, అవి కారిపోతుంటాయి. మధ్యస్థ దశలో ఆ తీగలు అనేవి వేలాడుతూ ఉండి తోకకు అంటుకొని ఉంటాయి. చివరి దశ స్టార్టింగ్లో ఈ తీగలు చిక్కబడడం మనం గమనించవచ్చు. సో ఈ లక్షణాలు చూసుకొని ఆవులు గేదెలు ఎద ఏ దశలో ఉందని మనం గుర్తించుకోవచ్చు. ఎద తీగలు అనేవి కొద్ది మొత్తంలో ఎదలో ఉన్నప్పుడు వేయాలి. అలా కాదని గేదెలు మరియు ఆవులు ఈ మధ్య కాలంలో వస్తున్న కేసును చూసినట్లయితే ఎదతీగలు నీరులాగా చాలా మొత్తంలో వేస్తున్నాయి. ఇది ఫాస్ఫరస్ లోపాన్ని ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఈ గేదెలు కట్టే అవకాశం ఇలా ఎదలో ఉన్నప్పుడు చాలా తక్కువ. కాబట్టి రైతులు వారానికి ఒకసారి ఫాస్ఫరస్ ఇంజెక్షన్ని పది పాయింట్ల చొప్పున కండకు వేసి ఎదకొచ్చిన తర్వాత మళ్ళీ ఫాస్ఫరస్ ఇంజెక్షన్ని పది పాయింట్లు కండకు వేసినట్లయితే ఈ ఫాస్ఫరస్ లోపం అనేది వెళ్ళిపోయి గేదెలు కట్టే ఆవులు కట్టే శాతం ఎక్కువగా ఉంటుంది. గేదెలకు ఆవులకు ఎద ఇంజెక్షన్ వేయించిన తర్వాత మూడు నుంచి ఐదు రోజులకు తిరిగి ఎదకొస్తే మరొకసారి ఎద ఇంజెక్షన్ వేయించినట్లయితే చూడి కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఎద స్టార్టింగ్లో వచ్చిన హార్మోన్ స్థాయి కనుక సరిపోనట్లయితే మళ్ళీ ఐదు రోజులకి ఎదకొచ్చే అవకాశం ఉంటుంది. సో రెండోసారి ఎద ఇంజెక్షన్ వేయించినట్లయితే ప్రస్ఫుటమైన ఎద కాబట్టి హార్మోన్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చూడి కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గర్భాశయ infection one to ten percent కనుక ఉన్నట్లయితే మ్యాక్సిమం గేదెలు కానీ ఆవులు కానీ కట్టే శాతం తగ్గిపోతుంది. ఇంతకుముందు చెప్పినట్టు పది పర్సెంట్ గర్భాశయం యొక్క ఫిజియలాజికల్ కండిషన్ బట్టి అంటే కొన్నిసార్లు గేదెలు మరియు ఆవులు తీగలు వేస్తాయి. ఆ తీగలో మనకు ఎక్కడ చీము యొక్క ఆనవాళ్ళు కనిపించవు. కానీ అవే గేదెల యొక్క స్రావాలు కనుక గర్భాశయం నుంచి బయటికి తీసి చూసినట్లయితే లోపల ఖచ్చితంగా పలుకులు ఉండే శాతం ఉంటుంది. ఇది ఇన్ఫెక్షన్ని సూచిస్తుంది కాబట్టి ఈ గేదెలకు ఏదో ఇంజెక్షన్ వేస్తే మ్యాక్సిమం కట్టవు. ఒకవేళ కట్టినా కూడా మూడు నెలలకు అబార్షన్ అయిపోతుంది.